ప్రజాస్వామ్య దినోత్సవం ప్రజాస్వామ్యం పట్ల అవగాహన పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. కలెక్టర్. ప్రజలు దేశ ఫలాలను పూర్తి స్థాయిలో పొందాలంటే బాల్యం నుంచే రాజ్యాంగ పాఠాలు బోధించాలి. అత్యంత పారదర్శకంగా ప్రభుత్వ ఫలాలు ప్రజలకు అందించే విధంగా అధికారులు విశేష కృషి చేయాలి. కలెక్టరేట్ కార్యాలయంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవం. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ప్రజాస్వామ్య దినోత్సవం ప్రజాస్వామ్యం పట్ల అవగాహన పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. మంగళవారం కలెక్టర్ కార్యాలయ సమావేశ హాలులో భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా అదనపు కలెక్టర్ నగేష్, సంబంధిత కలెక్టరేట్ వివిధ శాఖల అధికారులు, సిబ్బందితో కలిసి కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేసి రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగాన్ని రచించారని, రాజ్యాంగ రచనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రధాన భూమిక పోషించారన్నారు. నేడు భారత రాజ్యాంగం ఆవిర్భవించి 75 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం మనకు ఎంతో గర్వకారణమన్నారు. ఈరోజు మన అందరికీ ఎంతో ప్రత్యేకమైన రోజన్నారు. రాజ్యాంగ దినోత్సవాన్ని అన్ని జిల్లాల్లో, మండల కార్యాలయాలలో, పంచాయతీ కార్యాలయాల్లో నిర్వహిస్తున్నామని చెప్పారు. దేశంలో కుల, మత, భాష, లింగ, ప్రాంత, జాతి మొదలైన తారతమ్యాలు లేకుండా అన్ని రంగాల్లో సమాన అవకాశాలు కల్పించేందుకు రాజ్యాంగం ఓ కరదీపికలా పనిచేస్తోంది అని చెప్పారు. రాజ్యాంగంలోని ప్రజాస్వామిక వ్యవస్థలను వినియోగించుకుంటూ సామాజిక, ఆర్థిక విప్లవం ద్వారా నూతన సమానత్వం సాధ్యపడుతుందన్నారు. దేశంలోని అన్ని మత, తెగలు, ఆదివాసీ, దళిత, అణగారిన, పీడిత వర్గాల ప్రజలకు రాజ్యాంగం రక్షణగా పనిచేస్తుందన్నారు. దేశంలోని అన్ని మతాలు, తెగలు, ఆదివాసీ, దళితులు, అణగారిన, పీడిత వర్గాల ప్రజలకు రాజ్యాంగం రక్షణగా నిలవాలని దాని సృష్టికర్తలు ఆకాంక్షించారని చెప్పారు. వారి కలలను నిజం చేస్తూ బడుగు, బలహీన, అణగారిన వర్గాలు, మహిళలు ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో దూసుకుపోతున్నారన్నారు. ఈ క్రమంలో ఆ విలువల పట్ల పౌరుల్లో గౌరవభావాన్ని పెంపొందించేందుకు ఏటా నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు అని చెప్పారు.
ప్రజలు దేశ ఫలాలను పూర్తి స్థాయిలో పొందాలంటే బాల్యం నుంచే రాజ్యాంగ పాఠాలు బోధించాలి. ప్రజలంతా ఒకటే అనే భావన వారి మనసుల్లో నాటేందుకు సామాజిక, ఆర్థిక అంతరాలు చెరిపివేసే సమతాభావం పెంపొందించేందుకు ఆ విలువలు ఆవశ్యం. మౌలిక లక్ష్య సాధన కోసం పీఠికను ప్రతిరోజు విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించాలన్నారు. అనంతరం అధికారులు, సిబ్బందితో కలిసి భారత రాజ్యాంగ దినోత్సవం ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఏఓ యూనస్, సంబంధిత వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడున్న మన ప్రోగ్రామ్ ప్రకారం అంటే మన కాన్స్టిట్యూషన్ బేసిక్ అంటే మనం ఇప్పుడు ఏదైనా బుక్ రాసినప్పుడు ఫార్వర్డ్ అనేసి రాస్తాం. సో అంటే ఆ బుక్లో ఏముండబోతుంది అనేసి ఒక చిన్న బ్రీఫ్గా మనం చెప్పబోతాం. సో ఆ విధంగానే మనకు ప్రియాంబుల్, the Constitution of India preamble నేను చెప్తాను, ఇప్పుడు నాతో చెప్పండి. We the people of India having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly, this 26th day of November 1947, do hereby adopt, enact and give to ourselves this Constitution. So A basic features గురించి అయితే అప్పుడున్న కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మెంబర్స్ కానివ్వండి, అప్పుడున్న పార్లమెంట్ మెంబర్స్ కానివ్వండి, సో వాళ్ళందరూ కూడా ఏ ఫీచర్స్ కోసం అయితే వాళ్ళు పాటుపడి మరి ఆ ఫ్రీడమ్ మూమెంట్లో వాళ్ళందరూ కూడా చాలామంది కూడా ప్రాణత్యాగం చేసి ఎవరైతే పాటుపడినారో, సో వాళ్ళందరూ ఏ విధంగా దేశం ఉండాలనుకునేసి అప్పుడే వాళ్ళు ఒక కాన్స్టిట్యూషనల్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. సో 26th November 1949.
సో ఆ టైంలో సో ఏదైతే కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఈ కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయడానికి ఏదైతే ఏర్పాటు అయిందో, సో వాళ్ళు మొత్తం అంతా కూడా ఫైనల్ చేసి ఆ డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ అని ఎప్పటి వరకు అయితే మనం అనుకుంటా ఉన్నామో డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ ఫైనల్ చేసి ఆ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో వాళ్ళు పాస్ చేయడం జరిగింది. సో దాన్ని మనకి టోటల్ అన్ని ప్రొవిజన్స్, సో ఇంపార్టెంట్ ప్రొవిజన్స్ అయితే ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినాయి. బట్ ఫుల్ ఫ్లెజ్గా అమల్లోకి వచ్చిందంటే మనకి 1950 26th జనవరి రోజు నుంచి అమల్లోకి వచ్చింది. సో ఏదైతే ఫస్ట్ మనం ఎనాక్ట్ చేసినామో, సో పార్లమెంట్లో మనం ఎప్పుడైతే ఎనాక్ట్ చేసినామో, సో ఆ డేని మనము కాన్స్టిట్యూషన్ డే కింద సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. సో ఈ ఇయర్ది ఒక ప్రత్యేకత ఏంటి అనేసి అంటే, సో 75 ఇయర్స్, సో అప్పుడు మనం ఏదైతే పాస్ చేసుకున్నామో దాన్ని అది చేసి ఆల్మోస్ట్ 75 ఇయర్స్ మనకి ఈరోజు కంప్లీట్ అవుతా ఉంది. అలా ఎక్స్టర్నల్ పాలసీని డిసైడ్ చేస్తుంది ఎవరు అనేసి అంటే ఆ యుఎస్ యుఎస్ఎస్ఆర్ వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఆన్ పేపర్ సోవరిన్ కంట్రీస్ ఉన్నా కానీ కూడా వాళ్ళ సోవరినిటీ అనేది తీసుకుపోయి ఎవరికి తాకట్టు పెట్టినట్టు, తీసుకుపోయి మార్గేజ్ చేసినట్టు యుఎస్కి యుఎస్ఎస్ఆర్కి ఇన్ యాంటిసిపేషన్ ఆఫ్ సమ్ ఏదో ఒక వాళ్ళ నుంచి ఫేవర్ యాంటిసిపేషన్ చేసి, సో ప్రొటెక్షన్ ఏదో ఒకటి, సో అవన్నిటిని కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకుపోయి సోవరినిటీని మొత్తం కూడా వాళ్ళు మార్గేజ్ చేసినట్టు. సో అది చెప్పే ముందు ఒక చిన్న అంటే అందరూ కూడా పార్టిసిపేట్ కావాలి కాబట్టి, సో చాలా మందికి ఏంటంటే మనము కాన్స్టిట్యూషన్ గురించి ఇవన్నీ గురించి కూడా చదువుతూ ఉంటాం. బట్ ఆ ప్రియాంబుల్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న బేసిక్ ఎలిమెంట్స్ అనేవి కూడా చాలా మందికి తెలియదు. సో అది తెలియకపోయినంత మాత్రం పెద్ద తప్పు చేసినట్టు కాదు. సో అవి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దాంట్లో భాగంగానే సో 5 బేసిక్ ప్రిన్సిపల్స్ మన కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి. Sovereign, socialist, secular, democratic, republic. So ఈ 5 వర్డ్స్ చాలా బేసిక్ ప్రిన్సిపల్స్. సో ఒక్కొక్క దాని గురించి కొద్దిగా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో సోవరిన్ అనేసి ఫస్ట్ ఉంది. సో సోవరిన్ గురించి ఎవరైనా ఒకరు అంటే ఏంటి ఆ సోవరిన్ అంటే ఏంటి అనేసి ఎవరైనా ఒకరు, ఇప్పుడున్న మన ప్రోగ్రామ్ ప్రకారం అంటే మన కాన్స్టిట్యూషన్ బేసిక్ అంటే మనం ఇప్పుడు ఏదైనా బుక్ రాసినప్పుడు ఫార్వర్డ్ అనేసి రాస్తాం. సో అంటే ఆ బుక్లో ఏముండబోతుంది అనేసి ఒక చిన్న బ్రీఫ్గా మనం చెప్పబోతాం. సో ఆ విధంగానే మనకు ప్రియాంబుల్ అనేది,
The Constitution of India preamble. నేను చెప్తాను, ఇప్పుడు నాతో చెప్పండి. We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure all its citizens justice, social, economic and political liberty of thought, expression, Expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly, this 26th day of November 1947, do hereby adopt, enact and give to ourselves this Constitution.
So A basic features గురించి అయితే అప్పుడున్న కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మెంబర్స్ కానివ్వండి, అప్పుడున్న పార్లమెంట్ మెంబర్స్ కానివ్వండి, సో వాళ్ళందరూ కూడా ఏ ఫీచర్స్ కోసం అయితే వాళ్ళు పాటుపడి మరి ఆ ఫ్రీడమ్ మూమెంట్లో వాళ్ళందరూ కూడా చాలా మంది కూడా ప్రాణత్యాగం చేసి ఎవరైతే పాటుపడినారో, సో వాళ్ళందరూ ఏ విధంగా దేశం ఉండాలనుకునేసి అప్పుడే వాళ్ళు ఒక కాన్స్టిట్యూషనల్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. సో 26th November 1949, so ఆ టైంలో సో ఏదైతే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఈ కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయడానికి ఏదైతే ఏర్పాటు అయిందో, సో వాళ్ళు మొత్తం అంతా కూడా ఫైనల్ చేసి ఆ డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ అని ఎప్పటి వరకు అయితే మనం అనుకుంటా ఉన్నామో డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ ఫైనల్ చేసి ఆ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో వాళ్ళు పాస్ చేయడం జరిగింది. సో దాన్ని మనకి టోటల్ అన్ని ప్రొవిజన్స్, సో ఇంపార్టెంట్ ప్రొవిజన్స్ అయితే ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినాయి. బట్ ఫుల్ ఫ్లెజ్గా అమల్లోకి వచ్చింది అయితే మనకి 1950 26th జనవరి రోజు నుంచి అమల్లోకి వచ్చింది. సో ఏదైతే ఫస్ట్ మనం ఎనాక్ట్ చేసినామో, సో పార్లమెంట్లో మనం ఎప్పుడైతే ఎనాక్ట్ చేసినామో, సో ఆ డేని మనము కాన్స్టిట్యూషన్ డే కింద సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. సో ఈ ఇయర్ది ఒక ప్రత్యేకత ఏంటి అనేసి అంటే, సో 75 ఇయర్స్, సో అప్పుడు మనం ఏదైతే పాస్ చేసుకున్నామో దాన్ని అది చేసి ఆల్మోస్ట్ 75 ఇయర్స్ మనకి ఈరోజు కంప్లీట్ అవుతా ఉంది. సో అది చెప్పే ముందు ఒక చిన్న అంటే అందరూ కూడా పార్టిసిపేట్ కావాలి కాబట్టి, సో చాలా మందికి ఏంటంటే మనము కాన్స్టిట్యూషన్ గురించి ఇవన్నీ గురించి కూడా చదువుతూ ఉంటాం. బట్ ఆ ప్రియాంబుల్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న బేసిక్ ఎలిమెంట్స్ అనేవి కూడా చాలా మందికి తెలియదు. సో అది తెలియకపోయినంత మాత్రం పెద్ద తప్పు చేసినట్టు కాదు. సో అవి కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దాంట్లో భాగంగానే సో 5 బేసిక్ ప్రిన్సిపల్స్ మన కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి. Sovereign, socialist, secular, democratic, republic. So ఈ 5 వర్డ్స్ చాలా బేసిక్ ప్రిన్సిపల్స్. సో ఒక్కొక్క దాని గురించి కొద్దిగా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో సోవరిన్ అనేసి ఫస్ట్ ఉంది. సో సోవరిన్ గురించి ఎవరైనా ఒకరు అంటే ఏంటి ఆ సోవరిన్ అంటే ఏంటి అనేసి ఎవరైనా వాళ్ళ ఎక్స్టర్నల్ పాలసీని డిసైడ్ చేస్తుంది ఎవరు అనేసి అంటే ఆ యుఎస్, యుఎస్ఎస్ఆర్ వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఆన్ పేపర్ సోవరిన్ కంట్రీస్ ఉన్నా కానీ కూడా వాళ్ళ సోవరినిటీ అనేది తీసుకుపోయి ఎవరికి తాకట్టు పెట్టినట్టు, తీసుకుపోయి మార్గేజ్ చేసినట్టు యుఎస్కి యుఎస్ఎస్ఆర్కి ఇన్ యాంటిసిపేషన్ ఆఫ్ సమ్ ఏదో ఒక వాళ్ళ నుంచి ఫేవర్ యాంటిసిపేషన్ చేసి, సో ప్రొటెక్షన్ ఏదో ఒకటి, సో అవన్నిటిని కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకుపోయి సోవరినిటీ మొత్తం కూడా వాళ్ళు మార్గేజ్ చేసినట్టు.